Hi friends, welcome to my channel. ఈ రోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకే చూసేయండి. మిత్ర ఫుడ్ ఆర్డర్ చేస్తాను అంటూ ఉండగా లక్ష్మి వద్దండి, బయటి ఫుడ్ మీకు పిల్లలకు పడదు, నేను టెన్ మినిట్స్లో రెడీ చేస్తాను అని కిచెన్లోకి వెళ్ళగానే లక్ష్మిని చూస్తూ జయదేవ్ నందన్ మిత్రతో ఇలా అంటుంటాడు, చూసావా మిత్ర, ఇంత కష్టంలో కూడా తను గివప్ ఇవ్వకుండా నీకు పిల్లలకి ఫుడ్ పడదు అంటూ వంట చేస్తుంది. ఏదైనా సమస్య వస్తే లక్ష్మి సమస్యను ఎదుర్కొనే తీరిది, కాబట్టి తొందరగా ఈ సమస్యకి సొల్యూషన్ చూడరా అని జయదేవ్ నందన్ అంటుండగా, అవునానా, లేదంటే చిలికి చిలికి గాని వానలాగా అయ్యేలా ఉంది, పిల్లలు ఎఫెక్ట్ అవుతారు, ఇటువంటి వాతావరణంలో పిల్లలు పెరగడం మంచిది కాదు నాన్న, ఏదన్నా ఒక సొల్యూషన్ చూడాలి నాన్న, మీరు కూడా ట్రై చేయండి అని మిత్ర అంటుండగా అవునరా అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. మిత్ర ఎలాగైనా ఒక సొల్యూషన్ చూసి తీరాల్సిందే అని అనుకుంటూ ఉంటాడు. ఇక పైన జానుకి బిర్యానీ పెట్టి మళ్ళీ మైండ్ వాష్ చేస్తూ ఉంటారు దేవయాని మనీష ఇద్దరు. ఇక ఈ ఇంట్లో ఎఫెక్ట్ అయ్యేది మాత్రం నువ్వు వివేకే, మీ ఇద్దరి వల్ల నేను కూడా ఎఫెక్ట్ అవుతున్నాను అని దేవయాని అంటూ ఉంటుంది. ఏది చేసైనా మీరు మంచిగా సెటిల్ అయ్యేలాగా చేసుకోవాలి, ఎవరి గురించి వాళ్ళే ఆలోచించుకోవాలి, ఒకరి కోసం ఒకరు ఆలోచించరు అని అంటూ ఉంటుంది మనీష. కింద మిత్రతో మళ్ళీ జయదేవ్ నందన్ ఏది చేసినా కుటుంబం కలిసి ఉండేలా చెయ్యరా అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా మా పైన మనీష జానుతో ఎవరి వ్యాపారం వాళ్లకుంటేనే బాగుంటుంది, ఎవరి ఆస్తిపాస్తులు వాళ్ళకే ఉండాలి, అప్పుడే విలువ గౌరవం అన్నీ తక్కుతాయి అంటూ వేరు కాపురం పెట్టమని జానుకి నోరిపోస్తూ ఉంటుంది మనీష. ఇక దేవయాని మాత్రం మాకేం సంబంధం లేదు, మాకేం యూజ్ లేదు అని అంటూనే రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక తెల్లవారుతుంది. ప్లీడర్ తాతయ్య పార్థసారథి గారు పంటలమ్మగా వచ్చిన డబ్బులని కొన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ని తీసుకొని జయదేవ్ నందన్ ఇంటికి వస్తారు. ఇక రాగానే జయదేవ్ నందన్ గారు మర్యాదగా ప్రేమగా పలకరిస్తుండగా లక్ష్మి ఎక్కడా అని అడుగుతాడు పార్థసారథి. అమ్మా లక్ష్మి అని జయదేవ్ నందన్ పిలవగానే లక్ష్మి మిత్ర ఇద్దరు కిందికి దిగి వస్తూ ఉంటారు. లక్ష్మిని ఆప్యాయంగా అతను పలకరిస్తూ ఉంటాడు. ఇక హడావుడిగా ఇలా అడుగుతూ ఉంటారు, ఆ రోజు ఊరి నుండి హడావుడిగా వచ్చేసారు కదమ్మా, మీరు వచ్చిన ప్రాబ్లం తీరిందా అని పార్థసారథి గారు అడుగుతూ ఉండగా లక్ష్మి కన్నా మిత్ర ముందు రియాక్ట్ అవుతూ, సాల్వ్ అయింది తాతయ్య గారు, లక్ష్మి ఆ ప్రాబ్లంని సాల్వ్ చేసేసింది అని మిత్ర ప్రౌడ్గా చెప్తూ ఉండగా, మా లక్ష్మి అంటే అంతే, ఎక్కడ తనుంటే అక్కడ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయిపోతాయి, అంత మంచిది. అందుకే ఊరి వాళ్ళందరూ కూడా లక్ష్మిని అంతలా అభిమానిస్తూ ఉంటారు. ఒక్కరోజు కూడా లక్ష్మిని తల్లవని రోజుండదు అని పార్థసారథి లక్ష్మి గూర్చి గ్రేట్గా మాట్లాడుతూ ఉంటారు. పార్థసారథి మాటలు విన్న జాను కూడా ప్రేమగా కిందికి దిగి రాబోతూ ఉండగా జాను చేయిని పట్టుకొని మనీష ఆపేస్తుంది. చూసావా, మీ తాతయ్య గారు కూడా లక్ష్మి మీద నీ మీద పార్షాలిటీ ఎలా చూపిస్తున్నారో, వచ్చి ఇంతసేపు అయింది నిన్ను అడగలేదు, లక్ష్మిని అలా పొగిడేస్తున్నారు. మీ గ్రామస్తులు కూడా లక్ష్మినే గ్రామ దేవతలా చూస్తున్నారా ఏంటి, నీకు అక్కడ కూడా ఏది వాల్యూ లేదా అని ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది మనీష. అంతేలే, నీకెందుకు వాల్యూ ఉంటుంది, మీ అక్క అలా క్రియేట్ చేసింది అని దేవయాని కూడా రెచ్చగొడుతూ ఉంటుంది. ఇక లెక్కల బుక్ని లక్ష్మి చేతిలో పెడుతూ పంటలు అమ్మగా వచ్చిన డబ్బులని కూడా అదే బుక్ మీద పెడుతూ, ఇదిగో అమ్మ ఇందులో లెక్కలున్నాయి, పంటలు అమ్మగా వచ్చిన డబ్బులు ఇవి, మీకు ఇచ్చిపోదామని వచ్చాను అని పార్థసారథి అంటూ ఉండగా, తాతయ్య గారు మీరే లెక్కలు చూడొచ్చు కదా, నాకెందుకు చూపించాల్సిన అవసరం అని లక్ష్మి అంటూ ఉండగా ఇక పార్థసారథి గారు ఇలా అంటుంటారు, అవి మీ లెక్కలమ్మా, మీ డబ్బులు మీ దగ్గరే ఉండాలి జాగ్రత్తగా అని అంటూ ఉంటారు. పైనుండి మళ్ళీ మనీషా జానుతో, చూసావా లెక్కలన్నీ తనకే అప్పచెప్తారంట, డబ్బులన్నీ కూడా తనకేనంట, నీకు అక్కడ కూడా ఏ వాల్యూ లేదా అని అంటూ ఉండగా ఇక కోపంగా జాను కిందికి రాబోతుండగా వివేక్ని చూసి, ఏ జాను బాగుందా బాబు, మీరెలా ఉన్నారు అని పార్థసారథి అడుగుతుండగా మళ్ళీ మనీష, చూసావా వివేక్ని చూస్తేనే నువ్వు గుర్తొచ్చావు, వివేక్ బాగుంటేనే నువ్వు బాగుంటావు అని అంటూ ఇంకా రెచ్చగొడుతూ ఉంటారు. ఇక రెచ్చిపోయిన జాను కిందికి రాగానే పార్థసారథి బాగున్నావా అమ్మా అని అడుగుతుండగా, ఇప్పుడు గుర్తొచ్చానా నేను మీకు అని అంటూనే ఇక లెక్కలన్నీ నాకు చూపించాలి, డబ్బులు నాకు కూడా పంచాలి అని అనగానే గుండె ముక్కలైనట్టు ఫీల్ అవుతూ ఉంటాడు పార్థసారథి. ఇక ఏ విషయమైనా నాకు కూడా చెప్పాలి, ఒక తనే కాదు మీ అన్నయ్యకి మనవరాలు, నేను కూడా మీ అన్నయ్య మనవరాలనే అని కోపంగా మాట్లాడి అక్కడున్న డబ్బుల్లో సగం డబ్బులని తీసుకొని జాను వెళ్ళిపోగానే, ఏమైందమ్మా జాను ఇంత కొత్తగా కనబడుతుంది అని పార్థసారథి అంటూ ఉండగా, నిన్న చిన్న గొడవైంది తాతయ్య గారు, నా మీద కోపం మీ మీద చూపించిందంతే అని అంటుండగా, మీ ఇద్దరికి గొడవ అని పార్థసారథి షాక్ అవుతూ ఉంటాడు. చిన్న సరదా గొడవలేండి తాతయ్య గారు, ఏం కాదు నేను చెప్తాను జానుకి అని అంటూ జాను వెనకాలే వెళ్తూ ఉంటుంది లక్ష్మి. ఇక రూమ్లోకి వెళ్ళాక జానుని, ఏంటి జాను ఇది కొత్తగా కనబడుతున్నావు, తాతయ్యతో అలా మాట్లాడడం ఏంటి అని అంటూ ఉండగా, నీకు నేను మాట్లాడిన మాటలే కనబడుతున్నాయి, నా బాధ నీకు కనబడట్లేదు. నాకు ఇవ్వాల్సిన వాల్యూ ఇస్తున్నారా, నన్ను పట్టించుకుంటున్నారా అని జాను అడుగుతూ ఉండగా, ఇక తాతయ్య ముందు అలా మాట్లాడడం ఏంటి, తాతయ్య గారు ఎంత బాధపడతారు, ఏదో సర్ది చెప్పి అబద్ధం చెప్పి వచ్చాను అని అని లక్ష్మి అంటూ ఉండగా, ఇక జాను నువ్వు ఎప్పుడు చెప్పేది అబద్ధాలే కదా, వాటిని నిజం చేస్తున్నావంతే, నా మీద రుద్దుతున్నావు అని జాను అంటుండగా లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. ముందురా తాతయ్యకి సారీ చెప్దురా అని అంటుండగా, ఎవరు తాతయ్య అని జాను అరుస్తూ ఉంటుంది. చిన్నగా మాట్లాడు అని లక్ష్మి అంటున్నా కూడా, నువ్వు పని వాళ్ళకి కూలీ వాళ్ళకి ఇచ్చే వాల్యూ కూడా నాకివ్వవు, ఆయన మా తాతయ్య కాదు, గుమస్తా అంతే, కావాలంటే ఆ గుమస్తాకి జీతం పారేద్దాం అని అంటుండగా లక్ష్మి షాక్ అవుతూ ఉంటుంది. ఈ మాటలన్నీ విన్న పార్థసారథి కుప్ప కూలిపోతూ ఉండగా మిత్ర, వివేక్, జయదేవ్ నందన్ ముగ్గురు కూడా ధైర్యం చెప్తారు. నేను వెళ్ళొస్తాను అంటూ అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. తాతయ్య ఎక్కడా అని లక్ష్మి అడుగుతుండగా, మీ మాటలు విని గుండె పగిలి ఏడవలేక ఇక్కడ నుండి వెళ్ళిపోయారమ్మా అని జయదేవ్ నందన్ అంటూ ఉండగా లక్ష్మి ఏడుస్తూ కూలబడిపోతుంది. వయసు పైబడిన వాళ్ళు కదా, కన్నీళ్లు రావు. మిమ్మల్ని చూడడానికి ఒక సాకుతో మాత్రమే ఇక్కడికి వస్తారు. అటువంటి వ్యక్తిని గుండె బాధ పెట్టి గుండె ముక్కలయ్యేలా చేసి పంపించారమ్మా అని అంటూ జయదేవ్ నందన్ కూడా బాధగా మాట్లాడుతూ ఉంటాడు. లక్ష్మి కూడా ఏడుస్తూ ఉండగా ఇక మిత్ర వెళ్దాం పద ఆఫీస్కి అని లక్ష్మిని అంటూ ఉంటాడు. ఇక నేను కార్ తీస్తానన్నయ్య అని వివేక్ ముందుకి నడవబోతుండగా అప్పుడే చేతుల్లో వివేక్ కోట్ని పట్టుకొని, ఏమండి ఆగండి, ఎక్కడికి, కార్ తీసేది ఎవరికి అని అంటూ అక్కడికి వచ్చి కార్ తీయాల్సిన అవసరం లేదు అని అంటూ డ్రైవర్ని పెట్టాను అని డ్రైవర్ని పిలిచి ఇక నుంచి సార్ను తీసుకెళ్ళి తీసుకురావాల్సింది నువ్వే అని డ్రైవర్కి చెప్పి ఇక పైనుండి అతను మీ డ్రైవర్, మీకు మాత్రమే డ్రైవర్, మీరు ఇంకొకరి కార్లో వెళ్ళడానికి వీల్లేదు, మీరు ఇంకొకరి కార్ డ్రైవ్ చేయడానికి వీల్లేదు, ఇక పైనుండి ఎవరి కార్ వాళ్ళదే, మీ కార్లో మాత్రమే మీరు వెళ్ళాలి అని అంటుండగా వివేక్ జానుని కాస్త ఎక్కువ చేసినట్టు అనిపిస్తుంది అని అంటుండగా నా భర్త గౌరవాన్ని కాపాడుకోవడం నా బాధ్యత అని అంటూ ఉంటుంది జాను. ఇక మిత్ర కూడా జాను మాటలకి చాలా బాధపడుతూ ఉంటాడు. వెళ్దామా అన్నట్టు మిత్ర కళ్ళతో లక్ష్మికి సైగలు చేయగానే జయదేవ్ నందన్ మీరు బయలుదేరండి అని అంటూ ఉంటాడు. ఇక లక్ష్మి మిత్ర ఒక కారులో బయలుదేరగా డ్రైవర్తో కలిసి వివేక్ బయలుదేరుతారు. లక్ష్మీ మిత్ర ముందుగా ఆఫీస్కి వెళ్ళి ఎవరి క్యాబిన్కి వాళ్ళు వెళ్ళిపోతారు. జానుకు మాటలని ఆలోచిస్తూ ఉంటారు లక్ష్మీ మిత్ర. వివేక్ కూడా ఆఫీస్కి చేరుతాడు. ఇక లక్ష్మి ఈ సమస్యకి ఎలా ముగింపు పలకనుందో రాను ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.